ఓం నమో భగవతే వాసుదేవాయ. ఆత్మబంధువులందరికీ నమస్కారం. 414వ నామం వాయు అన్నారు. వాయు అంటే మనకి గాలి అంటే మనకు అర్థమవుతుంది. గాలి ఎక్కడుంది అంటే గాలి కూడా అంతటా ఉంది. ఆ గాలి లేకపోతే మనకి ఊపిరే ఆడదు. అలా గాలి వాయువు స్వరూపంలో పరమాత్మ అంతటా నిండి ఉన్నాడు. ఆ గాలి వల్ల వాసనలు అన్నీ కూడా ప్రయాణం చేస్తూ ఉంటాయి. అక్కడ గంధపు చెట్టు ఉంటే ఆ గంధపు వాసన వస్తుంది. అక్కడ మురికి వాసన కాలం ఉంటే ఆ మురికి వాసన తీసుకొస్తుంది. గాలికి మంచి చెడు అది వదిలేయాలి, ఇది పట్టుకోవాలి అని లేదు. దాని పని అది చేసుకుపోతూ ఉంటుంది. ఇవి ఆ దానికేమీ అంత అంతటా నిండే ఉంటాయి. ఇవే కొంత దూరం వెళ్తాయి, ఆగిపోతాయి. ఏ వాసనైనా కొంత పరిధి వరకే వస్తాయి, ఆ తర్వాత రావు కదా. అందుకని గాలి మాత్రం అక్కడే ఉండి ఇక్కడ లేదా అంటే అంతటా నిండి ఉంటుంది. అటువంటి గంధాన్ని ప్రభవించే స్వామి వాయువని శంకరుల వారి భావన. వాయువు రూపంలో ఏం చేస్తున్నాడు భగవానుడు? సర్వజీవకోటిని స్వామి పోషిస్తున్నాడు. పుణ్యోగంధ పృథివ్యాంచ, పృథివిలోని పుణ్యగంధాన్ని నేనే అని శ్రీకృష్ణుడు తానే స్వయంగా చెప్పాడు. వాయువు ఎక్కడుంది, ఎలా ఉంది అంటే వాయువు మన కంటికి కనపడదు, కానీ స్పర్శకి తెలుస్తుంది. వాయువులో శబ్దం ఉంది. అది ఎక్కడి నుంచి వచ్చిందంటే ఆకాశము నుండి పుట్టింది గనక ఆకాశానికి శబ్దగుణం ఉంది. ఖాళీ ఆకాశం అంటే ఖాళీ. ఆకాశం యొక్క గుణం ఏంటంటే శబ్దగుణం. ఆ దాంట్లో నుంచి వాయువు వచ్చింది కనుక వాయువు యొక్క గుణం ఏమిటి అంటే స్పర్శ. మనకి స్పర్శ వల్లే మరి గట్టిగా ఉందనో, మెత్తగా ఉందనో, లేకపోతే చల్లగా ఉందనో, వేడిగా ఉందనో మనకి తెలుస్తుంది. మన శరీరానికి వడగాలి వచ్చిందనుకోండి, వేడిగాలి వస్తుంది అనుకుంటాం. చలిగాలి వస్తే చలిగాలి అని తెలుసుకుంటాం. అంటే శరీరానికి తగిలి ఆ స్పర్శ వల్ల దాని గురించి మనం తెలుసుకోగలుగుతున్నాం.
అది గాలి బయట మన శరీరానికి తగలటమేనా, లేకపోతే మన లోపల కూడా ఉందా లేదా అనే అనుమానం వస్తుందా? అసలు ఉందా లేదా అని అనుమానం వచ్చింది అంటే మనకి ఉన్న శ్వాస గురించి మనకు అనుమానం వచ్చినట్టు. మనకి శ్వాస ఉంది కదా, గాలి పీలుస్తున్నాం వదులుతున్నాం కదా, అది వాయువుతో సంబంధమే కదా. మరి అటువంటి వాయువుని మన లోపల ఉందా, బైకే తగులుతోందా అంటే స్పర్శ వల్లే కదా తగిలేది. మరి బయటే కానీ లోపల లేదుగా, సర్వాంతర్యామి అది కూడా అంతటా ఉంది అంటున్నారుగా. అంటే మనల్ని మనమే తెలుసుకోలేని స్థితిలో ఉన్నట్టు, మనలో ఉన్న శ్వాసని మనం గమనించలేకపోయినటువంటి స్థితిలో మనం ఉన్నామని అర్థమవుతుంది. అందుకని వాయువు శ్వాస రూపంలో జీవుల్ని నడిపిస్తోంది. పైకి ఊపిరికి తీసుకోవడానికి వదలడానికి బయట గాలి ఉంటేనే లోపల ఉన్నది చాలు అనుకుంటే, బయట లేకపోతే బయట నుంచి మనం మంచి గాలిని పీల్చుకుంటున్నాం, మన లోపల ఉన్నటువంటి చెడు గాలిని బయటికి వదులుతున్నాం. లోపల ఒక్కటే ఉన్నా చాలదు, బయట ఒక్కటే ఉన్నా చాలదు, అంతటా నిండి గాలి ఉంటేనే మనకి జీవుడికి యాత్ర సాగుతుంది, లేకపోతే అంతిమ యాత్రే సాగుతుంది. జీవనయాత్ర సాగాలి అంటే గాలి ఉండాలి. భగవంతుడు మరి ఏ రూపంలో ఉన్నాడు ఇక్కడ అంటే తనంతట తానుగా వాయు రూపాన్ని ధరించి, వాయువు యొక్క వేగం అతి ఎక్కువ అంటారు. కాకపోతే వాయువు వేగం కంటే మనోవేగం ఎక్కువ, అయినా అన్ని వేగాల కంటే వాయువేగం ఎక్కువ అంటారు. అలా వాయువు సంచారం చేస్తూ ఉంటుంది. భక్తులున్న ప్రదేశాలకు భగవంతుడు ఆ రూపంలో వెళ్తూ ఉంటాడు. అందుకని ఆయన్ని వాయువు అన్నారు పరాశరులు. అంటే పరమాత్మ ఆ వాయు రూపంలో భక్తుల దగ్గరకు వెళ్ళి హాయిగా వాళ్ళకి గాలిని అందించి ఆనందింపజేసి వాళ్ళు తనని ఇంకా బాగా తలిచేటట్లుగా ఆయన చేస్తూ ఉంటాడు అనే ఉద్దేశంతో పరాశరులు ఆ విధంగా భక్తులున్న ప్రదేశాలకు వెళుతూ ఉంటాడు ఆయన అన్నారు. శ్రీరామచంద్రుడు గుహుణ్ణి, శబరిని, భరద్వాజ మహర్షి మొదలైనటువంటి వాళ్ళందరినీ కూడా తానే వచ్చి అనుగ్రహించటం మనందరికీ తెలుసు. అవన్నీ కూడా రామాయణంలో చెప్తారు. ఎందుకు? వాళ్ళు భక్తులు అవ్వటం వల్ల ఆయనే స్వయంగా వచ్చి వాళ్ళని ఉద్ధరించాడు. మరి సత్యసంధుల వారు శంకరుల వారు చెప్పిన అర్థంతో పాటుగా ఇంకో కొన్ని అర్థాలు ఆయన భావన చేశారు.
పృణుహు అంటే వరించుట అనే ధాతువు ఆధారంగా భక్తుల్ని వరించేవాడు అనే అర్థం. తర్వాత భక్తుల చేత వరింపబడేవాడు అని అర్థం వస్తుంది. అంటే వాయువు, ఇక్కడ వాయు రూపంలో మరి భక్తుల ఆధారంగా భక్తుల దగ్గరకు భక్తుల్ని అనుగ్రహిస్తున్నాడు. తర్వాత భక్తుల చేత ఆయన వరింపబడేటట్టు చేస్తున్నాడు. ఆయన్ని భక్తులు పారవస్యంతో తలుస్తూ ఉంటారు కదా, అందుకని ఆయన్ని వాయువు అన్నారు. జీవులు ఈయన యందు ప్రవర్తిస్తున్నారని ఈయన్ని వాయువు అన్నారని సత్యసంధుల వారు చెప్తున్నారు. అందరిలోకి శ్రేష్ఠుడు కనుక వాయువు అన్నారు. మరి దుష్టులైన జీవుల్ని నశింపజేసేవాడు గనక వాయువు అన్నారు. మహర్షులు స్వామిని ఓం వాయువే నమః అని స్వామిని అర్చిస్తూ ఉన్నారు. అందుకని వాయువు రూపంలో సర్వజీవకోటిని పోషిస్తున్నాడు అన్నారు. మరి తనంతట తానుగా వాయు రూపంలో విశ్వమంతా ప్రసరించి జీవులకు జీవనం కలిగిస్తున్నాడు అన్నారు. మరి తానే వాయు రూపంలో వచ్చి భక్తుల్ని అనుగ్రహిస్తున్నాడు అని చెప్పారు. ఇంకా ఏం చెప్పారో చూద్దాం. చోటు అంటే ఆకాశం, ఆకాశములో చైతన్యం అంటే గాలి, వాయువు, స్పందన. చైతన్యం కలిగింది అంటే వాయు, గాలి, ఆకాశం అంటే ఖాళీ ఉన్న చోటే గాలి ఉంటుంది, ఖాళీ లేని చోట గాలి ఉండదు. అమ్మో గాలి దూరే సందు కూడా లేదు, గాలి ఊపిరాడలేదు అనుకుంటాం కదా. జనం ఎక్కువగా ఉన్నప్పుడు అక్కడ ఖాళీ లేక, ఆ గాలి లేక, మంచి గాలి వచ్చి పీల్చే అవకాశం లేక, చెడు గాలి వదిలితే బయటికి వెళ్ళే అవకాశము లేక ఊపిరాడని పరిస్థితి వస్తుంది. అప్పుడు గాలి ఆడటలేదు అంటాం. అలా మరి ఎక్కడుంటుంది అంటే చోటులో ఉంటుంది. చోటు అంటే ఆకాశం. ఆ విధంగా అదే చైతన్యం కదులుతుంది కదా గాలి అంటే. గాలి మనకు కనపడదు, కానీ ప్రయాణం చేస్తుంది, అంతటా సంచారం చేస్తుంది. అది ఎలా తెలుస్తుంది మనకి అంటే చెట్టు ఆకు ఊగితే తెలుస్తుంది, మన శరీరానికి తగిలితే తెలుస్తుంది తప్ప కంటికి కనపడదు. అటువంటి వాయువు స్పందన్ని కలిగిస్తుంది.
అందుకనే అందరిలోనూ జీవులందరిలో చైతన్యాన్ని ఆ వాయువు రూపంలో పరమాత్మ కలిగిస్తాడు కనుక ఆయన్ని వాయువు అన్నారు. ఈ వాయువు ఎక్కడ పుడుతోందంటే ఆకాశంలో. ఆకాశం అంటే చోటు, ఖాళీ. ఆ చోటు ఎక్కడి నుంచి వస్తుంది? పరమాత్మ నుండి వచ్చింది. కనుక నారాయణుడే ఆ ఖాళీలో ఉన్న చైతన్యానికి, స్పందనకు తానే ఆధారం. అట్లా కల్పించి తానే వాయువుగా పుట్టి తానే జగత్తుని చైతన్యవంతం చేసి జీవుల్ని చక్కగా నడిపిస్తున్నాడు. అటువంటి పరమాత్మను వాయు అనేటువంటి నామి అయిన స్వామిని మనం ప్రార్థిస్తూ, స్వామి మంచి గాలి వస్తే హాయిగా ఉంటుంది, అలాగే మంచి సుగంధం వస్తే హాయిగా ఉంటుంది. అటువంటి సుగంధ పరిమళముతో కూడుకున్న నీ జ్ఞాన వీచికలను మాకు ప్రసరింపచేసి మమ్మల్ని ఉద్ధరించు స్వామి అని వేడుకుంటూ మంగళం పాడదాం. మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే సర్వలోక శరణ్యాయ సాధురూపాయ మంగళం. ఓం.